దొండకాయ కర్రీ చేద్దామని దొండకాయలు తీసుకున్నానండి. ఓకే, దొండకాయలు తీసుకుని ఫ్రెష్గా కడుక్కొని అటు ఇటు తొడియాలు ఉంటాయి కదా, అవి తీసేసి క్లీన్ చేసుకున్నాను. ఇప్పుడు ఇలా తీసుకున్న వాటిని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలండి. ఓకేనా? చూసారా, ఈ విధంగా నేను పైన కింద కూడా కట్ చేసేసాను తొడియాలు. ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి అన్ని దొండకాయలు కూడా. ఓకే, చూసారా ఎంత చిన్న చిన్న పీసెస్గా కట్ చేశానో. ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని వేసుకుంటే కూర తొందరగా మగ్గిపోతుందండి. దొండకాయ కూర అందరూ చేస్తారు, బట్ కొంచెం డిఫరెంట్గా చేస్తున్నాను. ఓకే, తాలింపు వేసుకుందామండి. తాలింపు కోసం నూనె పెట్టుకొని తాలింపు దినుసులు వేసుకుందాం. ఆ తాలింపు వేగిన తర్వాత కొంచెం పచ్చిమిర్చి, ఉల్లిపాయలు కూడా వేసుకొని అవి కూడా కొంచెం వేగనిద్దామండి. ఓకేనా? ఇవి కొంచెం దోరగా వేగిన తర్వాత వీటిలో మనం కట్ చేసుకున్న దొండకాయ ముక్కలు ఉన్నాయి కదా, వాటిని కూడా వేసేసుకుందాం. ఓకే, ఇలా వేసుకొని మొత్తం కలిసేటట్టు కలుపుకొని దీనిలోకి కొంచెం సాల్ట్ వేసుకుందామండి. సాల్ట్ వేసుకొని ఇది కూడా మళ్ళీ ఇంకొకసారి బాగా కలుపుకుందామండి. ఓకే, ఇది కొంచెం బాగా మగ్గాలి కదా, ఇప్పుడు ఇది మగ్గడానికి మూత పెట్టేసుకుందాం. ఓకేనా? ఇదేంటో తెలుసా అండి? మెంతికూర. <laughs> మెంతికూర అండి. కింద గ్లాస్లో వాటర్ పోసి అలా పెట్టి ఉంచితే నిల్వ ఉంటుంది. ఓకే, వీటిలో కొంచెం మెంతికూర కట్టలు తీసుకొని క్లీన్ చేసుకొని కట్ చేసుకోవాలండి. ఈలోపు కూర మగ్గుతూ ఉంటుంది కదా. ఓకే, ఈ విధంగా కట్ చేసేసుకుందాం. ఇప్పుడు కూర ఎలా మగ్గిందో ఏంటో ఒకసారి చూసేసుకుందామండి. చూసారా, మగ్గుతూ ఉంది కదా, ఇంకొంచెం మగ్గాలి, మగ్గనివ్వండి. ఎందుకంటే దొండకాయ మగ్గాలి అంటే కొంచెం టైం పడుతుంది, దానివల్ల కాసేపు మగ్గాల్సి వస్తుంది. ఓకేనా? మగ్గుతుందండి, మగ్గుతుంది. చూసారా, కలర్ చేంజ్ అయింది కదా. ఓకే, ఈలోపు దీనిలోకి కొంచెం పెసరపప్పు వేసుకుందామండి. దానికోసం పెసరపప్పు తీసుకున్నాను. ఓకే, పెసరపప్పు తీసుకొని దీనిలోకి కొంచెం వాటర్ పోసి నానపెట్టుకుందామండి. ఇది నానిపోయిన తర్వాత కాసేపు ఒక్కొక్క ఐదు నిమిషాలు పది నిమిషాలు నానిపోతే చాలండి, చక్కగా నానిపోతుంది. ఇలా నానిపోయిన పెసరపప్పుని మళ్ళీ ఇంకొకసారి వాష్ చేసుకొని క్లీన్ చేసుకొని నీట్గా ఉంచుకుందాం. ఈ కూర మగ్గిన తర్వాత ఈ పెసరపప్పుని దానిలో వేసుకోవాలండి. ఓకే, ఈలోపు నానబెట్టుకున్న పెసరపప్పుని వాష్ చేసుకున్నాం కదా, ఇది వార్చుకుందాం. అంటే ఆ వాటర్ని పోయేటట్టుగా కొంచెం అవి వడగట్టుకుందాం. ఓకేనా? వడగట్టుకొని రెడీగా ఉంచుకుందామండి. కూర మగ్గుతూ ఉంది కదా, ఇది నానిపోతూ ఉంది, పెట్టేసుకున్నాం కాబట్టి కూర ఒకసారి చూసేసుకుందాం. చూసారా ఎంత చక్కగా మగ్గిపోయిందో కదా! దొండకాయ అండి. దొండకాయ అంటే చాలామందికి ఇష్టం ఉండదు. బట్ దొండకాయని కూడా రకరకాలుగా చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఓకే, ఇప్పుడు మనం పెసరపప్పు కడిగి ఉంచుకున్నాం కదా, ఆ పెసరపప్పుని దీనిలో వేసేసుకుందామండి. వేసుకొని ఒక్కసారి మొత్తం కలిపేసుకుందాం కర్రీ అంతా. ఓకేనా? ఎందుకంటే పెసరపప్పు తొందరగా మగ్గిపోతుంది, కాసేపు అది మగ్గితే చాలు కదా. ఓకేనా? ఇది కొంచెం మగ్గిన తర్వాత ఇందాక మనం కట్ చేసుకున్నాం కదా, ఏం కట్ చేసుకున్నాం? కొత్తిమీర అనుకుంటారేమో, కాదు, మెంతికూర. ఓకేనా? ఆ మెంతికూరని కూడా కర్రీలోకి వేసేసుకొని బాగా కలుపుకుందామండి. ఇలా కలుపుకున్న తర్వాత కొంచెం కారం వేసుకుందాము. వేసుకొని ఇంకాసేపు మగ్గనిద్దాం. ఓకేనా? చూసారా ఎంత చక్కగా మగ్గిపోయిందో, కలర్ఫుల్గా కూడా ఉంటుందండి, టేస్ట్గా కూడా ఉంది. నేను మెంతికూర వేసి ఫస్ట్ టైం చేస్తున్నాను, బట్ కూర మాత్రం చాలా బాగా కుదిరిందండి. చూసారా చూసారా కాసేపటి కాసేపటికి ఎలా మూత పెట్టుకొని తీసుకుంటూ ఉంటే ఆ ఆవిరి నీళ్ళు పడి చక్కగా కూర అంతా మగ్గిపోతుందండి. చూసారా, శుద్ధ శుద్ధగా కూడా కాదు, చక్కగా పొడి పొడిలాడుతూ కూడా ఉంది. చాలా బాగుంది, చూపుకి బాగుంది, తినడానికి నోటికి కూడా బాగుందండి. అందుకే చెప్తున్నాను, అందుకే షేర్ చేస్తున్నాను. ఓకే, ఇలా అయిపోయిన కర్రీని వేరే బౌల్లోకి మార్చేసుకుందాం. ఓకేనా? ఇదే విధంగా మొత్తం కర్రీ అంతా బౌల్లోకి మార్చేసుకుందామండి. చూసారా ఎంత చక్కగా ఉందో కర్రీ కదా, టెంప్టింగ్గా ఉందండి తినడానికి కూడా. ఓకే అండి, నేను చూపించిన విధంగా మీరు ట్రై చేయండి. ఓకే.